పత్రికా సమావేశంలో నాతో పాటు స్పోక్స్ పర్సన్స్ ఆచారి గారు అండ్ లింగం యాదవ్ గారు ఉన్నారు ఇకపోతే ఇవాళ ప్రధాన అంశం ఏంటంటే కవితకి లిక్కర్ కేసులో బెయిల్ దొరకకపోవడం ఒకటి తర్వాత ప్రాజెక్టులు విద్యుత్ ప్రాజెక్టుల నిర్మాణం విద్యుత్ కొనుగోల్లో ఈ జరిగిన అవతావల మీద మనం వేసిన జస్టిస్ నరసింహారెడ్డి గారి కమిషన్ రద్దు చేయాలంటూ కేసీఆర్ గారు పిటిషన్ వేసిన అది రద్దు చేస్తే మతి భ్రమించి ఏం జాలలో తెలియక నిన్నటి సంది బాబా బామర్దులు అలియాస్ చింటూ చింటు పింటులు మాట్లాడుతూ ఉన్నారు రోడ్ల మీదకి వచ్చి ఇక కేటీఆర్ మాట్లాడతాడు మీకు దమ్ముంటే ఎమ్మెల్యేలను రాజీనామాలు చేయించి తీసుకోవాలి ఎలక్షన్ పోతే ప్రజలు మిమ్మల్ని బండకేసి కొడతారు మాట్లాడుతూ ఉన్నారు మొన్న కొట్టినరు కదా ఇంకా సరిపోలేనట్టుంది అసెంబ్లీలో కొట్టినరు పార్లమెంటు ఎలక్షన్ లో బండకేసి ఓటీ ఇంకా కూడా ఆయనకు బుద్ధి రాలేదు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నారు ఆయన రెండు వేల పద్నాలుగులా మీకు అరవై పైన అయినా సరే మీరు తీసుకున్నారు పక్క పార్టీల ఎమ్మెల్యేలను మళ్ళా పద్దెనిమిదిలో కూడా అంతే మీకు ఎనభై ఎనిమిది ఉన్నా సరే ఎంఐఎం కాకుండా మీకు సొంతంగా అంత పెద్ద సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఉన్నాక కూడా మీరు కదా ఆ రోజు సంతలో బర్లను గొర్రలను వటుకపోయినట్టు పట్టుకొని పోయి బెదిరించి బెదిరింపు రాజకీయాలతో మీరు వాళ్ళందరినీ తీసుకొని పోయినరు ఇవాళ మళ్ళీ మీరు వచ్చి మాట్లాడుతూ ఉంటే ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది కేటీఆర్ గారు మీరు ఏదన్నా మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మైండ్ దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచి ఉంటుంది మీరు కదా చేసింది వికృత రాజకీయ క్రీడ నేర్పింది మీరు మీరు చేసి ఇవాళ మమ్మల్ని ఏదో అంటే ఇక గీ దమ్ము దశకం గురించి మాట్లాడితేనే అట్లా జరుగుతా ఉన్నాయి మొన్నటిదాకా మేము చాలా క్లియర్ గా చెప్పినాం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు మా అధ్యక్షులు ఏం చెప్పిండ్రు మేము పక్క పార్టీ ఎమ్మెల్యేలను తీసుకోమని చెప్పినారు పార్టీ మేము ప్రోత్సహించామని చెప్పినాం మాటకోసారి మీరు వచ్చి నువ్వు దమ్ముంటే అది చేయి నీ ప్రభుత్వం కూల్తుంది నువ్వు ఇది చేయి అది చేయి నిన్న మా మధ్యలోనే పోతుంది నాలుగు నెలలు ఆగితే మనం వస్తాం ఇట్లాంటి మతి భ్రమించిన మాటలు మాట్లాడితే ఒక ఘటనే జరుగుతుంది ఇప్పటికైనా కొంచెం మంచిగా మాట్లాడితే మంచిగా ఉంటది ఇకపోతే హరీష్ రావు విద్యార్థులను ఏ విధంగా రెచ్చగొట్టున మాటలు మాట్లాడుతున్నారు అందరూ చూస్తా ఉన్నారు ఆయన మొదటి నుంచి కూడా అంతే గతంలో కూడా అంతే పెట్రోల్ పోసుకుంటాడు పిల్లల్ని రెచ్చగొడతాడు పిట్టల్లాగా రాలిపోయినారు వాళ్ళు మనం చూసినాం ఉద్యమం కాలంలో సో వాళ్ళు మాత్రం అందరు మంచిగా ఉంటారు ఇవాళ వాళ్లకు మద్దతు తెలిపాలంటే మీకు రెచ్చగొట్టడు భాష అవన్నీ బంద్ చేసి ప్రభుత్వానికి సమయం ఇవ్వండి ఆరు నెలల టైం అయింది చెప్పిన హామీలు మూడు మూడు నెలల చా చాలా వరకు అన్ని నెరవేర్చిండ్రు ఎలక్షన్ కోడ్ వల్ల ఇట్లా అయింది కొంచెం సమయం సంయమనం పాటించండి అని చెప్పాలి నువ్వు స్టూడెంట్స్కి తోడుండాలనుకుంటే అది మర్చిపోయి మీరేదో చేసినట్టు అరవై ఏళ్ళ ఆకాంక్షలు మనవి కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రంలో పదేళ్ళు మీ చేతిలో పెడితే మీరేం చేయలే మీరు చేసిందల్లా మీ వాళ్లకు మీ కుటుంబ పాలనను ప్రోత్సహించుకున్నారు అందినంత అందిన కాడికి మంచిగా దోసుకున్నారు దాసుకున్నారు తర్వాత ఈ పిరాయింపు రాజకీయాలకు ఈ వికృత చేష్టలకు మీరే అడ్రస్ అయినరు ఇదే కాకుండా మీరు చేసినవన్నీ కూడా తెలంగాణలో అప్పులకు ఆత్మహత్యలకు తర్వాత విద్యార్థులను అరిగోసలు పెట్టడానికి ఫీజ్ రియంబర్స్మెంట్ ఇవ్వక మీరు ఏ రైతు చేసినారో అవన్నీ చూస్తూ ఉన్నాం సో ఇవన్నింటికి ఈ సంక్షోభానికి అన్నింటికి రాజకీయ ఆర్థిక సంక్షోభానికి అన్నింటికి మీరు కారణాలు అయ్యి ఇవాళ మమ్మల్ని అంటా ఉంటే నిజంగా కూడా నవ్వు వస్తుంది ఒక పిల్లలు చాలా సెన్సిటివ్ జోన్లో ఉంటారు చాలా సెన్సిటివ్గా ఉంటారు బట్ దే థింక్ ఎక్స్ట్రీమ్ చాలా ఎక్స్ట్రీమ్గా ఆలోచిస్తారు అట్లాంటి పిల్లల దగ్గర మీరు పిల్లల పట్ల మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్లకు అంత వాడుతూ అది రద్దు చేయాలి అరే అవసరం అనుకున్నప్పుడు ఏవైనా జరుగుతాయి దానికి ఇది కాదు కదా పరిష్కారం మీరు వెళ్ళి నిరాహార దీక్షలు ఇవన్నీ చేయొద్దు అని చెప్తా ఉన్నాం ఒకింత సంయమనం పాటించమని చెప్తా ఉన్నాం అన్న అన్నకాడికి నిజంగా కూడా డిఎస్సీ నోటిఫికేషన్ వేసినాము అందరూ కూడా చక్కగా చదువుకోండి అనవసరంగా కాలయాపన చేస్తూ మీరు రోడ్ల మీదకి వచ్చి మీరు సమయాన్ని విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దు ఎందుకంటే ఈ అకాడమిక్ ఇయర్ ఆల్రెడీ స్టార్ట్ అయింది ఇప్పుడు రిక్రూట్మెంట్ జరిగితేనే వాళ్ళకి ఈ విద్యా సంవత్సరానికి ఉపాధ్యాయులకు ఏ కొరత రాకుండా ఉంటుంది మీరు ఇట్లాంటివన్నీ చేసి మళ్ళీ డేట్స్ ఎక్స్టెండ్ చేయాలని మీరు అనవసరంగా అనాలోచితంగా మీరు ఇట్లా గొడవలకు దిగడం ఘర్షణ వాతావరణం ఏర్పాటు చేయడం ఇదంతా కూడా మంచిది కాదు పిల్లలందరూ కూడా మంచిగా చక్కగా చదువుకోండి ఈ పోటీ పరీక్షలన్నీ రాయండి వెంట వెంట నోటిఫికేషన్స్ వస్తున్నాయి అంటుండ్రు అరే ఉద్యోగాలు ఇవ్వలేదని అన్నందుకే కదా మేమందరం మా మేనిఫెస్టో ఐటమే కదా క్యాలెండర్ పెట్టినాం జాబ్ క్యాలెండర్ వెంట వెంట ఇస్తా ఉన్నాం గడిచిన పదేళ్ల కాలంలో మీరు ఎంతసేపు కోచింగ్ సెంటర్ల దగ్గర చదువుకోవడము ఆ చదువు నిరర్ధకంగా ఉండడము వాళ్ళ వాళ్ళు ఎగ్జామ్స్ పెట్టకపోవడం అతి మీరు పెట్టిన మొత్తం పేపర్ లీకేజ్లు పది పదిహేను రకాల ఎగ్జామ్స్ పెడితే మొత్తం కూడా అన్ని లీకేజ్లే సో అట్లా జరిగిన దానిలో ఇవాళ చాలా పారదర్శకంగా నోటిఫికేషన్ వేసి విద్యార్థులకు పరీక్షలు నిర్వహిస్తున్న తరుణంలో మీరందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా విద్యార్థులను కోరుతున్నాం ఈ హరీష్ రావు సదర్ హరీష్ రావుకు తర్వాత ఈ కేటీఆర్కు ఈ పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేయాలని చెప్పి మేము నిజంగా కూడా చాలా గట్టిగానే చెప్తా ఉన్నాం ఈసారి ఇట్లాంటివి మానుకోకపోతే మీ మీద కూడా చర్యలు తీసుకుంటాం తర్వాత ఈ హరీష్ రావు ఆయన పిల్లల్ని రెచ్చగొట్టి వాళ్ళేదో చేసుకోవడానికి వాళ్ళను ఉద్రేకపరచడానికి మీరు పోకండి మీరు రెచ్చిపోయి మీరు చేయండి రాజీనామా ఇప్పుడు మేము అన్నకాడికి ఇప్పుడు రుణమాఫీ చేయబోతా ఉన్నాము సో మీరు రాజీనామాకు సిద్ధంగా ఉండండి మీ ఎమ్మెల్యేలను రెచ్చగొట్టండి రాజీనామాలకు ప్రోత్సహించండి బట్ అంతేగాని పిల్లలకు పిల్లల అభంశుగా ఉందని పిల్లలు వాళ్ళు చదువుకుంటున్నారు వాళ్ళ మానాన వాళ్ళని వదిలేయండి ధన్యవాదాలు